దేవుని బిడ్డలారా, ఈ దినము రోమా పన్నెండు తొమ్మిదో వచనాన్ని ధ్యానిద్దాం. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, నిజముగా మన ప్రేమ ఇతరుల పట్ల నిష్కపటమైనదిగా ఉండవలెను. ఈ దినాల్లో మనం ప్రేమను చూసినట్లయితే స్వార్థపరమైన ప్రేమను చూస్తూ ఉన్నాం. చాలా వరకు అందరిలో అంటే అందరిలో అంటే అందరూ కాదు కానీ దేవుని బిడ్డలారా, చాలా వరకు స్వార్థ ప్రేమను మనం చూస్తూ ఉన్నాం. ఏదైనా వేరే వారి నుండి మనకు లాభం ఉంది అంటేనే మనం ప్రేమిస్తూ ఉన్నాం. ఏదైనా మనకు వారి నుండి వస్తుంది అని తెలిస్తేనే ప్రేమిస్తూ ఉన్నాం. గొప్ప వాళ్ళని ప్రేమిస్తున్నాం. కానీ ఎలాంటి సహాయము రాని వారిని, ఎలాంటి మరి ప్రయోజనం లేని వారిని మనము ప్రేమించటం లేదు. బైబిల్ అంటా ఉంది, అందరి పట్ల నిష్కపటమైన, ఏ కపటము లేని ప్రేమతో మనం ఉండవలెనని. ఈ దినాలలో చాలా తక్కువ మంది ఇలాగూ జీవిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలుగా, దేవుని నమ్ముకున్న బిడ్డలుగా మనలో నిష్కపటమైన ప్రేమ ఉండాలని వాక్యం సెలవిస్తా ఉంది. నిజముగా అట్టి ప్రేమతో మనం జీవిస్తున్నామా? అందరినీ అట్టి ప్రేమతో ప్రేమిస్తున్నామా? ఒకసారి పరీక్షించుకుందాం. ఎందుకంటే దేవుడు ప్రేమాస్వరూపై ఉన్నాడు. ప్రేమ కలిగి జీవించే బాధ్యత మనకున్నది. ఎందుకంటే ప్రేమ స్వరూపిని మనం నమ్మినాం కాబట్టి. అట్టి కృప దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్.